Polaki సొసైటీ ఆవరణలో Polaki మండలం Polaki ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం లిమిటెడ్ కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం కార్యక్రమానికి ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి ముఖ్య అతిథిగా హాజరై నూతన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలిపారు. సొసైటీ చైర్మన్ గా బైరి భాస్కర్ రావు, డైరెక్టర్లుగా పూజారి లచ్చన్న, తారా రామకృష్ణ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆకాంక్షల మేరకు రైతుల శ్రేయస్సే ప్రధాన లక్ష్యంగా పనిచేయాలి అని సూచించారు.
స్వయం బాధ్యత, ప్రజాస్వామ్యం, సమానత్వం, ఏకత్వం వంటి సహకార విలువలకు పాటిస్తూ, నిజాయితీ,
ప్రజాస్వామ్యం, సమానత్వం, ఏకత్వం, వంటి సహకార విలువలకు పాటిస్తూ, నిజాయితీ, నిష్కపటం, సాంఘిక బాధ్యత, పరోపకారం, వంటి నైతిక విలువలను విశ్వసిస్తూ, నాకు అప్పగించిన సంఘ నిర్వహణ బాధ్యతలను అంకిత భావంతో నిర్వహిస్తానని, సహకార చట్టం, సంఘం బైలాల ప్రకారం నడుచుకుంటూ, సభ్యుల అభ్యున్నతికి కృషి చేస్తూ, తద్వారా సహకార రంగాన్ని బలోపేతానికి నా వంతు శాయశక్తుల కృషి చేస్తానని, దైవ సాక్షిగా, మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నిష్కపటం, సాంఘిక బాధ్యత, పరోపకారం వంటి నైతిక విలువలను విశ్వసిస్తూ, నాకు అప్పగించిన సంఘ నిర్వహణ బాధ్యతలను అంకిత భావంతో నిర్వహిస్తానని, సహకార చట్టం, సంఘం బైలాల ప్రకారం నడుచుకుంటూ, సభ్యుల అభ్యున్నతికి కృషి చేస్తూ, తద్వారా సహకార రంగాన్ని బలోపేతానికి నా వంతు సాయశక్తుల కృషి చేస్తానని, దైవ సాక్షిగా, మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.